న్యాయవాదులు ఎందుకు
అదే మేము మా మా టీం కూడా, మా లీగల్ టీం అందరూ మాట్లాడుతూ ఉన్నారు.
లీగల్ టీమ్
డీసీపీ గారితో కూడా మాట్లాడుతూ ఉన్నారు. వారికి వారికి ఉండేటువంటి రైట్, వారి ఒక విట్నెస్ కావచ్చు, అక్యూజ్డ్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, పోలీసులు గంటల కొద్ది విచారిస్తున్నటువంటి క్రమంలో వారి కుటుంబ సభ్యులు, న్యాయవాదులను విచారించాల్సి, సమక్షంలో విచారించాలి. కనీసం ఏం జరుగుతుందన్న ఇంటిమేషన్, ఇన్ఫర్మేషన్ అన్న ఇవ్వాలి కదా. దానికోసమే సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఉన్నాయి. గైడ్ లైన్స్ ఫాలో అంటే నడుస్తా ఉన్నారు.
అసలు లోపల
స్టేట్మెంట్ రికార్డ్ చేస్తున్నారు కదా, ఈ సందర్భంగా లీగల్ గా వేరే ఇవ్వాలి, పక్కపాటి ఖచ్చితంగా అనుమతించాల్సిందే కదా.
సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ అదే చెప్తా ఉన్నారు. ఇప్పుడు జనరల్ గా ఒక విట్నెస్ ను విచారణ చేయడానికి ఒక గంట రెండు గంటలు టైం సరిపోతుంది. దాదాపు ఐదు గంటలు, ఐదు ఆరు గంటలు
లాయర్లను అనుమతించారు. ఇప్పుడు అసలు హరీష్ రావు గారిని అసలే అనుమతించారు లాయర్ని. ఏమనుకోవచ్చు?
అంటే కేటీఆర్ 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 నైనా, ఇవాళ హరీష్ రావు గారినైనా, ఎవరినైనా కూడా వారి ఉద్దేశం ఓన్లీ భయభ్రాంతులకు గురి చేయాలి.
హలో,
ఇవాళ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకత్వాన్ని, కార్యకర్తలను భయభ్రాంతులకు గురి చేయాలి.
ఇంకా లోపలనే ఉన్నారు. లీగల్ టీం వాళ్ళు కనీసం పంపించమంటే లోపలికి పంపిస్తలేదు. పోలీసు వాళ్ళని అడుగుతున్నాం, కనీసం ఎవరైనా ఎవరిని పంపించలేదు ఇంతవరకు.
రాబోయేటువంటి ఎన్నికల్లో దాన్ని లబ్ధి పొందాలనేటువంటి ఉద్దేశమే, ఇష్యూను డైవర్ట్ చేయడం కోసమే ఇవాళ వ్యవహరిస్తా ఉన్నట్టుగా ఉంది తప్ప ఇంకొకటి కనిపించట్లేదు.
ఆయన ఒక విజువల్ బయటికి పంపించలేదు. కనీసం ఇంకొక ఎన్ని ఆరు గంటలు అవుతుంది. భోజనం పెట్టారా, నీళ్ళు ఏమైనా ఇచ్చారా, ఏమైనా బెదిరిస్తున్నారా?
ఇప్పుడు నిజాయితీగా ఇన్వెస్టిగేషన్ నడుస్తున్నప్పుడు లాయర్తో మాట్లాడడానికి ఇబ్బంది ఏముంది?
కనీసం లీగల్ టీం పంపాలా, వాళ్ళ మనుషులన్నా పంపాలా, పిఏలన్నా పంపాలా?
ఇంకా ఎన్ని గంటల్లో, ఇంకో రెండు గంటలు పడుతుంది, ఇంకో మూడు గంటలు పడుతుంది అని చెప్పడానికి పోలీసులకు వచ్చే ఇబ్బంది ఏముంది?
ఎవరిని కూడా పంపడం లేదు కనీసం అనేది మా కోపం. అసలు ఆయన ఇక్కడ ఉన్నారా, ఎక్కడికన్నా షిఫ్ట్ చేశారా, ఇవన్నీ కూడా మేము అడుగుతున్నాం.
మేము విచారణకు అడ్డుకోవట్లేదు, విచారణను కాదనట్లేదు.
దానికి వాళ్ళు సమాధానం ఏం చెప్పడం లేదు.
హరీష్ రావు గారు కూడా రాత్రి ఇస్తే మార్నింగ్ వచ్చిండు, విచారణకు సహకరిస్తా ఉన్నారు. వారి న్యాయవాదులుగా మేము BRS Party లీగల్ టీమ్ గా ఇంకెంత టైం పడుతుంది, అతని పరిస్థితి ఎట్లుంది, కనీసం భోజనం చేశారా లేదా, ఎట్లా కండిషన్ ఎట్లా ఉంది అనేది చూడడానికి కూడా ఇవాళ అనుమతి ఇచ్చట్లేదు.
అందరూ రెడ్ బుక్ రాస్తాం రాస్తాం.
మరి మా మా లీగల్ టీం ఇప్పుడు డీసీపీ గారితో మాట్లాడుతున్నారు, తర్వాత వీళ్ళు ఇన్ఫార్మ్ చేస్తారు.
Okay okay.
ఈ రోజు నిన్న ఇచ్చిన నిన్న సాయంత్రం ఇచ్చి ఈ రోజు రమ్మని చెప్పినా కూడా హరీష్ రావు గారు లాను అబైడ్ చేస్తూ, పోలీసు వాళ్ళు ఇచ్చిన నోటీసును అబైడ్ చేస్తూ, నేను లా అబైడ్ సిటిజన్ అనే ఉద్దేశంతో చెప్పడానికి ఈ రోజు స్వయంగా నోటీస్ ఇవ్వకుండా కూడా ఈ రోజు పోలీస్ స్టేషన్కి హాజరు కావడం జరిగింది. అక్కడ మినాయింపు ఉంటుంది. నాకు ఈ రోజు ముందుగా ముందస్తుగా ఉన్న ఏదైతే ప్రోగ్రామ్స్ ఉన్నాయో నేను అటెండ్ కానని చెప్పొచ్చు. అయినా కూడా లా అబైడింగ్ సిటిజన్ గా ఈ రోజు మార్నింగ్ వచ్చారు. అయినా కూడా ఒక అడ్వకేట్ ను లోపలికి పంపించకుండా, కుటుంబ సభ్యులను కూడా ఎవరిని పంపించకుండా, ఈ రోజు ఎవరిని పంపించకుండా ఏదైతే చేస్తా ఉన్నారో దాన్ని క్వశ్చన్ చేస్తాం. ఖచ్చితంగా ఇప్పుడు లోపలికి వెళ్ళి అడుగుతాము, ఏం జరుగుతుందో తెలుసుకొని వచ్చి మీకు ఖచ్చితంగా బయటకు.